నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇగో ఎక్కడో ఏం జరుగుతోంది ఏంది అని తెలుసుకోని వాళ్ళు ఎవరైనా మాట్లాడిండ్రు అంటే వాళ్ళు తెలుసుకోలేకపోయి మాట్లాడిండ్రు, కొంచెం తెలియజెప్పండి రాబాయ్, వాళ్ళకి అర్థమయ్యేలాగా అనొచ్చు. అన్నీ తెలిసినోడికి చెప్పొచ్చు, ఏమి తెలియనోడికి చెప్పొచ్చు, కానీ అటు ఇటు కాకుండా మిగిలిపోతుంటారు కొంతమంది. వీళ్ళు విచిత్రంగా ఉంటారు, వీళ్ళ మాటలు కూడా విచిత్రంగా ఉంటాయి. ఒకసారి వినిపిస్తాయినండి. ఈయన మామూలుడు కాదు, ఎస్పీ నాయకుడు అబూ అజ్మీ, సమాజ్వాద్ పార్టీ నాయకుడు అబూ అజ్మీ. గిన మాటలు వినండి, విన్న తర్వాత మాట్లాడుకుందాం.
इंसाफी, जुल्म और नाइंसाफी के कोख से आतंकवाद पैदा होता है। जुल्म और नाइंसाफी खत्म होना चाहिए, आतंकवाद खत्म होना चाहिए। जुल्म और नाइंसाफी, जुल्म और नाइंसाफी के कोख से आतंकवाद पैदा होता है। जुल्म और नाइंसाफी खत्म होना चाहिए, आतंकवाद खत्म होना चाहिए। जुल्म और नाइंसाफी, जुल्म और नाइंसाफी के कोख से आतंकवाद पैदा होता है।
గిన ఈ తెలివి తక్కువ మాటలు అనుకోవాలా, లేకపోతే గాలను కొమ్ము కాస్తూ మాట్లాడుతున్న మాటలు అనుకోవాలా? ఈయన ఏం మాట్లాడిండంటే, ఉగ్రవాదం అణిచివేత మరియు అన్యాయం యొక్క గర్భం నుంచి పుడుతుంది, అణిచివేత మరియు అన్యాయాన్ని అంతం చేయాలి. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, లక్షలాది మందిని చంపడానికి ప్రణాళిక వేసిన ఈ ముస్లిం వైద్యులకు ఎక్కడ అణిచివేత జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగింది? వీళ్ళకంటూ ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తూ, వీళ్లకు ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఇస్తూ, పాపం అంబేద్కర్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు గిట్లాంటి వాళ్ళంతా మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇయ్యొద్దు బిడ్డ అన్నా కూడా ఇచ్చుకుంటూ వాళ్ళను పెంచి పోషిస్తుంటే వాళ్ళకు అణిచివేత జరిగిందా, అన్యాయం జరిగిందా, గాడి నుంచి పుట్టుకొచ్చిందా? ఇజ్జతుండాలా గిట్లాంటి మాటలు మాట్లాడనీకి? నాయకులా మీరు? ప్రాణాలు పొట్టన పెట్టుకుంటారు చదివిన చదువును కాలరాశి. మీకు విషయం తెలుసా, చాలా మంది మంచి తెలివితేటలుండి మస్తు మార్కులు వచ్చి కూడా చదువుకోవడానికి అవకాశం లేక చదువుకు దూరం అవుతాండ్రు. ఈ దరిద్రులకి రిజర్వేషన్ ఇచ్చని చదివిస్తే వీళ్ళు దేశ ద్రోహులుగా తయారవుతాండ్రు. ఏడా అణిచివేత? ఎవడి మీద ఏ దేశంలో అణిచివేత జరుగుతోంది? అణిచివేతతోనే వక్ఫ్ చట్టం అని తీసుకొచ్చిండ్రా. వక్ఫ్ చట్టం ద్వారా అత్యధిక ఆస్తులు కూడా పెట్టిండ్రా కదా అణిచివేత. దాని కొళ్ళు మండి వీళ్ళు బ్లాస్టులు చేస్తాన్రా. వీళ్ళ కోసం ఏమంటారు, సెక్యులర్ లౌకికవాదం అనే పదాలు తెస్తే హిందువులు సుడో సెక్యులర్లుగా సుడో లౌకికవాదులుగా మారిపోయినందుకు పాపం మీరు రంజాను అలాంటి రాగానే మేము క్యాపులు పెట్టుకొని మా పండగలు వచ్చినప్పుడు మీరు తినను అన్నా భాయి భాయి అని కౌగులించుకుంటున్నందుక అణిచివేతకు అన్యాయానికి గురవుతుంది. మేము వందే మాతరం అనం, ఎందుకంటాం వందే మాతరం అని మాట్లాడితే మీకు కొమ్ము కాసే ఆ కాంగ్రెస్ పార్టీ వందే మాతరంలోని కొన్ని లైన్లను తీసేసి అసలు వందే మాతరం అనేది ఈ మధ్య కాలంలో స్కూల్స్లో మిగిలిన చోట లేకుండా చేస్తే మీ సంతుష్టీకరణ రాజకీయాలు జరుగుతూ వస్తున్నందుక? కాదు కాదు, స్వతంత్రం తీసుకుందామంటే మాకొక ముక్కిస్తేనే మీ స్వతంత్రానికి అంటే అమ్మను ముక్కగా చేసి పాకిస్తాన్ ఇచ్చినా కాదు మీ ముక్కలోకి పోము మళ్ళీ ఈడే వాడదాం అని వస్తే మిమ్మల్ని హక్కున చేర్చుకొని అవకాశం ఇచ్చినందుక ఇలాంటి కొందరు అణచివేతకు గురవుతున్నారు. పాపం ఈయన కూడా మస్తు అణచివేతకు గురైండు, అన్యాయానికి గురైండు, అందుకే ఈయన పొలిటికల్ లీడర్ అయిండు. నిజంగా అణిచివేత అన్యాయం ఎలా ఉంటుందో తెలుసా? చూసారా ఎప్పుడైనా? అవకాశాలు లేక దారులు మూసుకుపోయి, చదువుకోవడానికి రిజర్వేషన్ అవకాశాలు లేక, ఆర్థిక స్తోమతలు లేక, మా తాతలు నేతులు నాకిండ్రు కాబట్టి ఇప్పుడు మీరు వాసన చూడాల్సిందే అని కొందరిని ఏ అవకాశం లేక చదువుకు దూరం అయిపోతున్నారు చూసిండ్రా? ఉద్యోగాలు లేక వండుకుంటున్నారు చూసిండ్రా? కాంగ్రెస్ పార్టీ 6 పథకాలని చెప్పి ఒక్కడి కూడా అమలు చేయకపోయినా అయ్యో జరుగుద్ది అని ఎదురు చూస్తున్నారు చూసిండ్రా? తెలుగు రాష్ట్రాలు విడిపోవడం వల్ల తెలంగాణలోని ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయని నమ్మి కర్రలు దెబ్బలు తిన్నా మా తమ్ముళ్లను అన్నలను అడగండి, అణిచివేత అంటే ఏందో చెప్తారు. కానీ మా అన్నలు గదేందో ఒక ప్రాణం తీయాలనుకోరు, ఒక ప్రాణం పోతుంది అంటే తమ రక్తం ఇచ్చైనా బతికించాలనుకుంటారు. నిజంగా భరతమాత ఒడిలో పుట్టిన వందే మాతరం అని నినాదం చేసే ఏ ఒక్కడికి రక్తపాతం చూడాలనిపించదు. ఇక రాకాసి మూకలకు పుట్టి పాకిస్తాన్ మొగుడు భారత్ పెళ్ళాం అని బతుకుతుంది చూసిండ్రా? ఆడ మొగుళ్ళుంటే మధ్యలో వచ్చి ఈడ సంసారం చేసి పోరగాలని కంటే, కానీ మళ్ళీ వాడు పోతే వాడి పెళ్ళాన్ని పోరగాలని ఇక్కడ పోషిస్తుంటే పాపం అణిచివేత గుజయి అన్యాయమై పాపం వాళ్ళు ఇట్లా చేస్తారట. ఈనేటోడు ఎర్రోడైతే చెప్పేటోడు ఏమో చెప్తాడు అన్నట్టు మాట్లాడతాడు. ఈయన రాజకీయ నాయకుడా? ఉగ్రవాదులకు వాళ్ళని ఏమంటారు, వత్కాసు పుట్టుకొని మాట్లాడతారు కదా, అలా కనబడట్లే? నాకైతే గట్టినే కనబడతాడు. మరి మీకు ఎట్లా కనబడతాడో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.